దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యము. హెబ్రీ పదకొండు.
తర్వాత మేము రాసుకుంటాంలే.
ప్రైజ్ లార్డ్. పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మమే. ఎఫెసీ.
లెగి చెప్పండి అమ్మ, మీరు లెగి చెప్పండి.
అందరికీ ప్రైజ్ లార్డ్. మీ నిస్వార్థ బుద్ధిని మీ నిస్వార్థ బుద్ధిని ఆధారము చేసుకొనుట నీ పరిపూ నీ పూర్ణ హృదయమును యెహోవా యందు నమ్మకముంచుము.
స్వార్థ
సామెతలు మూడు ఐదు. మనుషుల పై రూపమును లక్ష్యపెట్టును.
నీ నీ సబుద్ధ నీ సబుద్ధి ఆధారము ఆధారము చే- చేసుకొనగా నీ నీ మనసు నీ మనసు పూర్వంగా యెహోవా యందు యెహోవా యందు నమ్మకము ఉంచు ఉంచుము. సామెతలు మూడు ఐదు. మనుషుల పై రూపము ల- లక్ష్య పెట్టును కానీ యెహోవా యందు యెహోవా యందు.
ఏం అలాగా.
దుష్టుల అందరికీ ప్రైజ్ లార్డ్. దుష్టుల ఆలోచన చెప్పక నడవక, అపహా పాప మార్గం నిలవక, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రము మూల ధ్యానించువాడు ధన్యుడు.
లైవ్ లేదంటే.
అతడు నీటి కాలువ నడవక, ఆకు వాలక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుందును. తను చేసి అతడు చేసినంతయు సఫలమగును. దుష్ట దుష్టులు అలాగుండక గాలి చెదరగొట్టు పొట్ట వలె నుందురు. కీర్తనలు ఒకటో అధ్యాయం.
అందరికీ praise Lord. God is love. First John four sixteen.
Very good.
అందరికీ ప్రైజ్ the lord. సామెతలు మూడవ అధ్యాయము ఐదవ వచనము. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మిక ఉంచుము. మొదటి సమూయేలు పదహారవ అధ్యాయము ఏడవ వచనము. మనుషుల పై రూపమును లక్ష్య పెట్టుదురు గాని యెహోవా హృదయమును లక్ష్య పెట్టును. యెహోషువ ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనము. నిబ్బరము కలిగి ధైర్యంగా నుండుము, దిగులు పడకుడి, జడియకుడి, నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు. హెబ్రీ పదకొండు ఆరవ వచనము. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలైనట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువారు ఆయన ఉన్నాడనియు ఆయన తనను తన వెదుకు వారి ఫలము దయచేయువాడనియు నమ్మెను గదా.
ఏందమ్మా రెఫరెన్స్ పైన రాశారు.
నేను గోడలు చూస్తామేందమ్మా?
కీర్తనలు నూట పంతొమ్మిది పదకొండవ వచనం.
వచనం చదువుతావా?
నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. కీర్తనలు నూట పంతొమ్మిది యాభైవ నూట పంతొమ్మిదవ అధ్యాయము యాభై వచనము. నీ వాక్యము నన్ను బ్రతికించుచున్నది, నా బాధలలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది.
బాధ
యిర్మీయా ముప్పై మూడు మూడు. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. Praise the lord.
లేదు.
అందరికీ ప్రైజ్ లార్డ్. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ మనసుతో యెహోవా యందు నమ్మిక ఉంచుము. సామెతలు మూడు ఐదు. మనుషులు పైరూపమును లక్ష్యపెట్టుదురు గాని యెహోవా హృదయమును లక్ష్యపెట్టును. ఒకటో సమూయేలు పదహారు ఏడు. నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన యెడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. యోహాను సువార్త పదిహేను ఏడు. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచి ఉండెనో, నేను ఎవడి యందు నిలిచి ఉండెనో వాడు బహుగా ఫలించెను. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. యోహాను సువార్త ప పదిహేను ఐదు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవ యందు నడుచువారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితం అనుభవించెదవు. కీర్తనలు నూట ఇరవై ఎనిమిది నూట ఇరవై ఎనిమిది ఒకటి రెండు.
అందరికీ ప్రైజ్ లార్డ్. లూకా సువార్త రెండు పదకొండు. దావీదు పట్ట దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకై పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. Thank you. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరు ఒకటి. పిల్లలారా, ప్రభువందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండు ఉండుడి. నీ ధర్మమే. లూకా రెండు పదకొండు. దావీదు కుమారుడా దావీదు పట్ పట్టణమందు నేడు రక్షకుడు నీ కొరకు పుట్టి ఉన్నాడు. అత ఈయనే ప్రభు అయిన క్రీస్తు.
God's love to me is wonderful. God's love to me is wonderful. God's love to me is wonderful. God's love to me. So high, you can't get over it. So deep, you can't get under it. So wide, you can't get around it. God's love to me. God's love to me is wonderful. God's love To me is wonderful. God's love to me is wonderful. God's love to me. So high, you can't get over it. So deep, you can't get under it. So wide, you can't get around it. God's love to me.